నమస్తే అన్న, అందరికీ నమస్కారం. స్క్రీన్ మీద కనపడే థంబ్నైల్ ఏదైతే ఉందో ఆ వీడియో పెట్టిన తర్వాత మంచి రెస్పాన్స్ అయితే రావడం జరిగిందనమాట. చాలామంది కువైట్లో ఉన్న మన తెలుగు ప్రజలైతే చాలామంది అయితే ఆ యొక్క వీడియోని షేర్ చేయడం వల్ల ఈ వీడియో నీలావతి గారి దగ్గరికి అయితే చేరడం జరిగింది. నీలావతి గారు కూడా మనతో మాట్లాడడం జరిగింది. ప్రస్తుతం నేను కువైట్ ఇంట్లో పనిచేస్తూ ఉన్నానన్న, అలాగే ఒక 5 నెలల తర్వాత నేను ఇండియాకు వెళతాను. ఇండియాకు వెళ్ళిన తర్వాత నా బిడ్డల దగ్గర ఉండి నేను చూసుకుంటానని చెప్పేసి, అలాగే వాళ్ళ భర్త మరియు పిల్లలతో కూడా ఫోన్లో మాట్లాడడం జరిగింది. అలాగే ప్రస్తుతం వాళ్ళైతే కాంప్రమైజ్ అయిపోయినారన్నమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే వీళ్ళిద్దరి మధ్య పిల్లలైతే నలుగుతూ ఉన్నారు. ఆ పిల్లలతో కూడా ఆమె మాట్లాడడం వల్ల ప్రస్తుతం ఈ కథ అయితే సుఖాంతమయ్యిందనమాట. ఇప్పుడు మనం చూసుకుంటే ఎన్నో రోజుల నుంచి అయితే గొడవలు జరుగుతూ ఉన్నాయన్నమాట. దాదాపు 2-3 రోజుల నుంచి వాళ్ళు నాకు ఫోన్ చేయడం, నేను వాళ్ళకు ఫోన్ చేయడం, అలాగే అక్కడ ఇక్కడ ఇరుపక్కల మాట్లాడడం జరిగిందనమాట. అలాగే ఎక్క కూడా చెప్పింది, అన్న కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఫ్యామిలీ ఇబ్బందులు, అవి బయటికి చెప్పుకోలేము. అలాగే మా ఫ్యామిలీ ఇబ్బందుల వల్ల నేనైతే ఫోన్ మాట్లాడలేదు, కాబట్టి నేను ఇంకా ఫోన్ రెగ్యులర్గా మాట్లాడతానన్న, ఆయన కోసం కాకపోయినా కానీ పిల్లల కోసమైనా నేను ఫోన్లో మాట్లాడతాను. ప్రస్తుతం ముందు పెట్టిన వీడియో ఏదైతే ఉందో ఆ వీడియో అయితే డిలీట్ చేయమని చెప్పడం జరిగింది. అలాగే మేము కాంప్రమైజ్ అయ్యామని చెప్పేసి నారాయణ గారు కూడా ఒక వాయిస్ మెసేజ్ అయితే పెట్టారు. ఆ యొక్క వాయిస్ మెసేజ్ ఇక్కడ ప్లే చేస్తాను, అందరూ తప్పకుండా వినండి.
నా మేమిద్దరం కాంప్రమైజ్ అయినా లేనా సార్? తీసేయండి, ఆ రికార్డింగ్ తీసేయండి. ఇద్దరు కాంప్రమైజ్ అయినా లే సార్. సరే, ఓకే, బాయ్.
చూశారు కదా, నారాయణ గారు మరియు అలాగే నీలావతి గారు అయితే కలిసిపోవడం జరిగింది. ప్రస్తుతం వాళ్ళ యొక్క కథ సుఖాంతమయ్యింది, వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హ్యాపీ అని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా సరే కానీ మీ సపోర్టు వల్లే ఇదంతా అయ్యిందన్నమాట. కువైట్లో ఉన్న మన తెలుగు ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పెద్ద ఎత్తున స్పందించడం వల్ల నీలావతి గారు ఫోన్ చేసి మరి అలాగే వాళ్ళ యొక్క బిడ్డలు మరియు భర్తతో మాట్లాడి వాళ్ళు వాళ్ళు కాంప్రమైజ్ అవ్వడం జరిగింది. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.